Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
నాకేమో తెలిసినదే విన్నవచము.
అలా నాథ పరమేశ్వర కందమని అడిగితే తెలియజేసి పోయే నాదా ఎరగా వేటి పోయే
పార్వతి
కారణమని అడిగితే తెలియజేసి పోయే నాదా ఎరగా వేటి పోయే.
వాళ్ళ అమ్మ తనీ లేదు రాయా, నొప్పులు ఓడిపోతా అంట. నా మొగుడు నా ఇష్టం, నీ తన్నుకొత్తను మీకేమే ఏంటే సామాన్లు పెత్తాను ఎత్తానా చూడవా జబ్బు? మరి ఎలాంటి మాట ఆ మాటలేం అడగను, నువ్వేం అడగవు? ఓయ్ ఓయ్ మేస్త్రి గొర్రెలు చేస్తావా అడగ తప్పు. మేస్త్రి ఆడు ఆడదాన్ని ఆడవలసిన మాటలు అవచ్చా? మరి మన పెద్ద ఆడదాన్ని ఆడవలసిన మాటలు అనేది
ఈ రెండు సమాన
ఎక్కడ ఉన్నంత రేటే ఇంటికి తీసుకెళ్ళాలి మనం. వచ్చినావు తలుపుతే మేము లోపల చచ్చిపోతున్నా అన్నావు. భర్త అంటే ఏమిటి, భార్య అంటే ఏమిటి, భార్యాభర్తల బంధం అంటే ఏమిటి తెలియనోడు మగోడు కాదు, మొగుడు కాదు. నువ్వు స్వామి అవ్వచ్చు, పాము అవ్వచ్చు, దేవుడు అవ్వచ్చు.
శామగా
వచ్చినావు ఆడవారికి ఏటి కావాలన్నా?
ఏమి కావాలి?
ఆస్తుల, అంతస్తుల, భూముల, పొట్ల, మేడల, మిద్దుల, డబ్బా, ధనమా. నువ్వు మంచికెళ్ళావో, చెడ్డకెళ్ళావో, కష్టానికి వెళ్ళావో, సుఖానికి వెళ్ళావో, శానాలకు వచ్చినావు. నా మొగుడు వస్తున్నారు, నా దేవుడు వస్తున్నారు, నా బొమ్మ వస్తున్నారు.
శామగా
మీదకి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఆడవారికి ఏటి కావాలి? ఆస్తులు అంతస్తులా. నా భర్త ఇవాళ వస్తాడు, ఏడు తెస్తాడు, పువ్వు తెస్తాడు, పుష్పం తెస్తాడు, పండు తెస్తాడు, కాయ తెస్తాడు, మంచి తెస్తాడు, సేవ తెస్తాడు, చీర తెస్తాడు, రవికి తెస్తాడు అని ఆడదై ఇలా ఎదురు కనులతో చూస్తాడు. నువ్వు వచ్చిన బే తలుపు ఈ లోపల చచ్చిపోతాను అంటున్నావు. ఏడు చెప్పు అమ్మా. ఏయ్ తగు నీదే నాదే, నీదే నాదే లోపలికి అడిగి నేను
అమ్మా నేను అడుగుతాను కదా, అలాగనమ్మా.
పార్వతి శాంభవి అటైన నీ మీద ప్రేమతో అభిమానం ఎక్కువైన చాదులు కొన్ని రకమైన జాజులు తెచ్చాను దేవి.
పరమేశ్వర నాథ, అట్లా ఇనుసు నా ఎందు ప్రేమతో అభిమానం ఎక్కువ చేతను ఆ చాజులేమిటో ఎన్నమించండి స్వామి.
ఆ జాజులు ఉండే ఉన్న చూడవా?
స్వామి
కొలవే పార్వతి తల్లి కొలవే.
నువ్వు బాగు నాయనా, నిన్నేదంటే మనోడు అప్పుకట్టాడు.
నాకొచ్చా నాకొచ్చా
ఏటి నీకు ఏటి వచ్చా?
పాడాలా? నీ పాట పాడాలా?
పాడు.
నీకు తెచ్చినా నీకు తెచ్చిన
పాడాలా? లగాలా?
లెగిరా, నిన్నోడు వద్దాన్ని.
తనకు తన్నుమా బాగోదు.
వారి లెగితే ఎందుకు తొంతాను, నువ్వు లేకపోతేనే తొంతాను.
ఎందుకు తంతావా? నువ్వు ఆ ఊపేస్తానువా?
నేను తెచ్చిన నీకు
నీకు నేను తెచ్చానా?
ఏతో
గన్నెల పువ్వులు, జోగం తోట, గన్నెల పువ్వులే.
దూలం తోట.
వా, నీకు తెలియదటే. గన్నెల పువ్వులు ఒకటి, డోగం తోట, డోగం ఆకు తోట. అమ్మ వాళ్ళు నవ్వకండి, మా ఆవిడకి ఎన్ని తెచ్చాను డోగండ పువ్వులు.
నాయన నీకు దండం పెడతాను, నువ్వు నాకు ఆ పువ్వులు.
ఆహా, నమస్కారం. దూసు కాదా? డోగండ పువ్వులు, డోగండ ఆకులను గన్నెల పువ్వులు తెచ్చానా? ఇలా పక్కులుకుంటా కదా, ఆ చల్లగా ఉంటుంది.
అలాగే బాగుంటుందా?
ఆ నువ్వు ఎలాగలా ఊపేయక వాళ్ళందరూ నన్ను ఏదంటాను తెలుసా?
తెల్లవారు గోక్కుని ఉన్నాం కానీ
ఓ మీ ఆవిడకి అలా ఊపేస్తాను అంటాను, నా పరువు తీసేయక.
ఆడదంటే
నువ్వు అర్థమైందా? ఇలాగ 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 ఇలా ఊపేయక ఆ టమాటా పడిపోతా.
అర్థం
నేను మగవాడు, నేను
అర్థం ఏంటి? అర్థమా?
నీ మొగోనే, నీ మొగోనే,
ఎవరికి
మగవాడు.
నీకు నీ మగోనే, నీ మగోనే.
ఎవరికి మగవాడురా? ఆ భగవంతుడు నీకు ఆ జన్మ ఇచ్చాడు, నీకు ఎక్కడరా మోగతాను?
ఏదా నాకేం లేదా?
నీకు ఎందుకురా
నాకేం ఒక్కలేదు, నాకేది లేదు, ఏం లేదు, మీసం లేదా, జుట్టు లేదా, చెయ్యి లేదా, కాళ్ళు లేదా, ఇంకేం లేదా, అన్నీ ఉండే,
ఉన్నాయి? అదే అంత ఉన్నాయి. ఎక్కడ ఏట ఏట ఉన్నాయి?
అన్నీ ఉండే. నీకే ఏం లేదా?
అన్నీ ఉన్నాయి, అసలు లేదు. చిన్న పని అవుతాను.
ఏం లేదా? నువ్వు చూసావా? అయితే నువ్వు చూసావా?
నువ్వు వచ్చిన బయటికి నువ్వు వచ్చినావు వచ్చినావు నువ్వు. అమ్మా
వద్దు.
బంతి పూలు తెచ్చినావు, కేకలాటగా బంతిలాడు బంతి పూలు తెస్తావు. మొత్తం లేక దొరికిలు మోసుకుని వెళ్ళిపోచ్చినావు.
నా దేవుని ప్రేమతో కాశీ నుండి తెచ్చాను బంతిమూల బండలు,
ఎక్కడ కాశీలు బంతి పూలు ఉన్నాయి?
కాశీ నుండి తెచ్చాను.
వచ్చే కాశీ వెళ్ళాడు అతడు, చేపలేపరకి వెళ్ళాడు. అలా నువ్వు కాదండి మా నామకుడి మాట. అతడు చేపలకి వెళ్ళాడు, నువ్వు కాశీ వెళ్ళావు. కాశీ వెళ్ళావు.
నేను సృష్టికర్తను స్వామిగా.
ఏం కర్తవా?
నేను సృష్టికర్తను.
పెద్ద సృష్టికర్తవే. అమ్మా ఓయ్ మొగుడా, ఓయ్ స్వామి, ఓయ్ పాము, ఈ పడితే ఆడమంది నాకు వద్దు మొగుడా.
అమ్మా, అవునమ్మా, నేను అడుగుతాను. అలాగనమ్మా, నేను అడుగుతానండి.
నువ్వు ఎక్కడ తెచ్చావు అడుగుతుంది అడుగు.
పరమేశ్వర, ప్రాణనాథ, పువ్వులు తెచ్చారా?
పార్వతి దేవి, ప్రేమతో నీ కోసము కాకపోతే ఇంకెవరి కోసము?
అవి నా కోసమా? అలాగే అలాగే నాథ.
నమ్మాలి. చిన్నవచము.
పువ్వులు తెచ్చినావా, బంతి పూలు తెచ్చినావా నాథ? నాథ, పువ్వులు తెచ్చినావా, బంతి పూలు తెచ్చినావా
అవును దేవి,
నాదా?
అవును పార్వతి, అవును దేవి.
నాకు మెంటలు వచ్చింది, నువ్వేట అనుకో. మెంటలు కదా, జీవితం పోయినప్పుడు మెంటలు వద్దు ఆడదానికి. మహాత్మా అది కాదండి, అదా అవి కాదు.
శావుగా
ఆడవారికి ఏటి ఒక విరజాజో, ఒక మరుమల్లో, ఒక శామంతో, ఒక శంపంగో, ఒక సన్నజాతిలో తెస్తే నీ దుఃఖ చూస్తే నాకు కొత్త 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 ఆడుతుంది నాకు.
కనిపించరు కదా.
నిన్ను ఎలా భరాయిస్తాను ఇంటికాడ? నీకు ఒక దాండ వేట.
ఉన్నారు సందికి సంది.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.